అధికారులకు అద్భుతమైన ఆస్కారం, సేవ చేయటం వేమిరెడ్డి వంశ సంస్కారం. గెలిపించిన ప్రజల మీద మీకు ఎంత మమకారం. ఈరోజు పంచేడులో విద్యుత్ స్టేషన్ తెచ్చారు ఒక ఆకారం. ఏం చేసుకోగలం సార్ మీకు సత్కారం, మీకు తెలియనిది అహంకారం, ప్రజల మీద మీకున్న మమకారం. ఈ పంచేడు గ్రామానికి చేశారు ఉపకారం, తీసుకొని వచ్చారు ఒక ఆకారం. వాళ్ళు ఎప్పుడు సేవ అనుకోలేదు భారం, సేవ దగ్గర పెట్టలేదు బేరం, సేవ చేయకపోవడం అనుకున్నారు నేరం, చూపించారు సేవలో సారం. ఇక రైతన్న పెడతాడు ఆహారం, అది వేమిరెడ్డి వంశ వ్యవహారం. సమస్యలు చేశారు పరిష్కారం, ఆహ్వానాన్ని చేయలేదు తిరస్కారం. మీ అందరి తరఫున వాళ్ళకు నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో ఆయన 5 ఏళ్లు మహాఘనాపాటి, ఎక్కడ చేసినా గెలుస్తాడు ఆ పోటీ. ఎందుకంటే ప్రజలతో పడుతుంటాడు భేటీ. అది ఆ వంశానికి ఉన్నటువంటి డ్యూటీ. ఆయన గౌరవనీయులు శ్రీ రవికుమార్ గొట్టిపాటి. అటువంటి గొప్ప వ్యక్తి మీ కరతాళ ధ్వనులతో నేను ఎవరినో తెలుసా, ఈ పంచేడు అల్లుండి, ఈ పంచేడు అమ్మాయిని పెళ్లి చేసుకున్నటువంటి అల్లుండి కనుక ఆహ్వానించారు. హైదరాబాద్ నుంచి పరిగెత్తొచ్చారు. అటువంటి ఈ రోజున ఈ గ్రామంలో ఇంత గొప్ప అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు పొందినందుకు అమ్మా రైతన్నలు పడ్డారు ఆవేదన, మీ వంశానికి తెలుసు ఆరాధన. ఈరోజు చేశారు పరిశోధన, ఈరోజు సాధించావు ఆ సాధన, అందుకున్నావు ప్రజల దీవెన, ఒక సబ్ స్టేషన్ పెట్టావు ఒక మూలన. అట్లా ఉండాలమ్మా మీ పరిపాలన. నిజంగా నీది తల్లి లాలన, అందుకో తల్లి నా దీవెన. ఎంపీ గారు మీకున్నటువంటి డేరు, అసలు రవికుమార్ గారు తీసుకున్న కేరు, ఈ టైంలో ఇచ్చావు పేరు, ఎంత తీసుకున్నావు సార్ ఈ షేరు, ఊహిస్తుంది మా ఊరు, చూపించావు సేవలో జోరు, రేపటి నుంచి నీడతో పొలగిస్తుంది ప్రతి బోరు. అది మేము తలుచుకున్నటువంటి ఊరు. ఈ ప్రజలకు మీరే రక్షణ కైజాలు, మీలాంటి వాళ్ళు ఉంటే సమస్యల పరారు. చూపించండి మీ చప్పట్ల హుషారు, ఇక ఉండదు బేజారు అని తెలియజేస్తూ ఈ రోజున ఈ గ్రామానికి విచ్చేసిన మీ అందరికీ ప్రజలకు ఒక్కటే చెబుతున్నాం, మీరు వేసిన ప్రతి ఓటు ఈరోజు సేవకు వాళ్ళు ఇచ్చారు చోటు. మరి ఎందుకు కలిగిస్తారా ఆ లోటు? నమ్ముకున్న వాళ్ళని పడవద్దు వెన్నుపోటు. వాళ్ళు పెడుతున్నారు పేదల కింద సాపాటు. అద్భుతంగా ఉంది కూటమి స్టేటు, అందుకే తెరిచారు మీ హృదయ గేటు. ఇక దాని మీద పడకూడదు ఎటువంటి కాటు. మీరుంటేనే మా కోవూరు నీటు, నిన్ను ప్రతిసారి గెలిపిస్తాం ఈ సీటు. ఎందుకంటే పిఏ గారు, you have another time to talk with sir. అసలు ఈ మెమ్మ ప్రశాంత్ అనే పేరు ఎందుకు పెట్టిందో తెలుసా? పి అంటే పంచేడుకు, ఆర్ అంటే రావాలని, ఏ అంటే అద్దంకి నుంచి, ఎస్ అంటే స్టేట్ మినిస్టర్ని, ఏ అంటే ఆహ్వానించి, ఎన్ అంటే నేడు, టి అంటే తృప్తిగా గెలిపించిన, ఐ అంటే ఇంటి అంటేనే ప్రశాంతి. ఆమెకి ఇంకా లేదు విశ్రాంతి.
మనశ్శాంతి. ఇటువంటి నాయకులు ఉండాలి. ఇంకా ఎంపీ గారు, ఎంపీ అంటేనే మహిళ పక్కనే నడుస్తూ అన్ని పనులు చేసి మగ బాగా ఆయన పెద్ద ఆయన. ఢిల్లీలో ఆ ఢిల్లీ పార్లమెంటు సార్, ఏం సార్ మీ కమిట్మెంట్? ఎప్పుడు ఇస్తుంటారు కదా సార్ పెద్దలకు అపాయింట్మెంట్. మీ వంశానికి ఏం సార్ సెంటిమెంటు? అసలు ఏం సార్ మీ ట్రీట్మెంట్? మీ వల్లే వచ్చింది గవర్నమెంట్. ఇంతకన్నా ఏం చేయగలను సార్ కామెంట్? ప్రతి పేదవాడికి 1వ తేదీకి ఇస్తున్నారు పేమెంట్. ఎందుకంటే వాళ్ళకి తెలుసు సేవా సబ్జెక్టు, సేవ చేయటం వాళ్ళ ఆబ్జెక్టు. అందుకే మంత్రి గారు వాళ్ళ ఆహ్వానాన్ని చేయలేదు, రిజెక్టు. ఇది లేకపోతే పల్లెకి ఎంత ఎఫెక్టు. ఈ రోజు పోయింది గ్రామానికి డిఫెక్టు. ఎట్లా అయ్యారమ్మా మీరు కరెక్టు? గొప్ప ఎమ్మెల్యేని ఎంపీని చేసుకున్నారు కరెక్టు. వాళ్ళు వర్క్లో పర్ఫెక్ట్, వాళ్ళు మనకు దేవుడిచ్చిన గిఫ్ట్, వాళ్ళ కళ్ళలో రాకూడదు వెఫ్ట్, వాళ్ళ ప్రజల ప్రేమ చేశారు థెఫ్ట్, వాళ్ళ భవిష్యత్తుకు మీరు ఇవ్వాలి లిఫ్ట్. ఇంకొక 2 నిమిషాలు నేను ఇంకొకటి చేస్తా షిఫ్ట్. అట్లా చెప్తున్నాను. అందుకే వాళ్ళ మీద చూపించండి మీ రెస్పెక్ట్. చాలు అమ్మా, ఎన్ని మానసిక బాధలు అనుభవించావో ఎన్నికలకు ముందు, ఎట్టయినా గెలిచి ఆడబిడ్డ అంటే ఏందో నిరూపించాలని తపనకి ఈ రోజున నీవు తీసుకున్న ప్రతి మాట, ప్రతి బాట, ప్రతి నడక ఈరోజు గర్విస్తుంది తల్లి కోవూరు. ఆ జొన్నవాడ కామాక్ష తాయి, ఆ జగన్మాత, ఆ జగన్మాత మీ దంపతులకు ఇస్తుంది చేయూత. ఈ కోవూరు నియోజకవర్గానికి మీరే ఊత. ఇక ప్రతి ఎన్నికల్లో మీరు తెలుస్తారు ఖాతా. మీరు లేకపోతే కోవూరు రోత, మిగతా వాళ్ళకు పడ్డట్టే మూత. మీరు ఉంటేనే అన్ని సమస్యలకు పడిపోతుంది వాత. ఆ విధంగా ప్రజలిస్తారు చేయూత. పెద్దవాడినైనా నమస్కరిస్తున్నాడు మళ్ళీ అన్నదాత. రవికుమార్ గారు, అద్దంకి అదొకటి పెట్టుకోండి, మాకు కావద్దు అడ్డంకి. మీరు మా ప్రతి కార్యక్రమానికి విచ్చేస్తూ, లేకపోతే ఏం సార్ మొన్నంత గందరగోళాలు వానలు జరిగిన the correct time you take the care interest especially for the electricity. You are the suitable person for the department only. మీరు నిజంగా ఆ రోజున మీరు ఆ వానల్లో ఆ తీగల్లో తిరుగుతూ అప్పటికప్పుడు స్తంభాలన్నీ నాటింపజేసి ఇవన్నీ చేస్తే ఆయన అడిగాం మేము, ఏం సార్ ఎట్లా చేస్తున్నారు? నేనేమీ లేదు సార్, మా డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి అధికారి నాకు ఇచ్చిన తోడ్పాటు ఎప్పుడు ఉండదు ఎడబాటు, సేవ చేయటం మా అలవాటు, మా అధికారులు ఉంటే నాకు రాదు పొరపాటు, పేదవాడికి పెట్టాలి సాపాటు. అయితే ఒక్కటి చెప్తున్న పెద్దవాడికి 1982 నుంచి పార్టీ కార్యకర్త ఉన్నాను కనుక కలిసిమెలిసి ఉండాలి కూటమి. కూటమికి 25 ఏళ్ల వరకు లేదు ఓటమి. కూటమి ఉంటేనే మేలిమి, కూటమి కావాలి మనకు మాలిమి, సాగాలి ఈ చెలిమి. కూటమి ఒక్కటే ఊతగద్ద కొలిమి, దానికి మీరియాలి హామీ, ఆశీర్వదిస్తాడు మల్లికార్జున స్వామి. ఇది తెలుసుకొని కార్యకర్తలందరినీ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఏదైనా సమస్యలుంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళండి. ఇంట్లో కూర్చో వాళ్ళేమి మేము ఉన్నాం మీ తర్వాత రాండి అనే రకం కాదు. They always at home to treat a good will to every worker of the party.
వాళ్ళ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ వాళ్ళు మళ్ళా ఊర్లో ఉంటారా ఉండరా అని కూడా చెప్పి వెళ్తారు. ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నాము, ఇప్పుడు వేరే ఊరికి వెళ్ళాము, మీరు ఎవరు రావద్దని చెప్పి వాళ్ళు తీసిన ప్రతి తెలుపుకి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత. మీరు తీసుకోవాలి వాళ్ళ భద్రత, సేవ చేయటం మీ బాధ్యత, మీ ముగ్గురుకున్న సమర్థత, జస్ట్ ఇది నా ఆర్ద్రత అని తెలియజేస్తూ మరొక్కసారి మీకు అందరికీ హృదయపూర్వక కోరిక, పంచేడులో మీ చేరిక, పరవశించిపోతున్నాడు చంద్రబాబు నాయుడు ఏలిక, అసలు సేవ చేయడం మీకు తేలిక, నా దృష్టిలో ఇంకా అమ్మాయి చిన్న బాలిక, ఇంకా జరుపుకుంటాడు వేడుక, నీకు కావాలి తల్లి అది వాడుక, ఇది నిజంగా ఏడనా నువ్వు ఇచ్చావు ఈ కానుక, ఏదైనా లోటుపాట్లు ఉంటే వచ్చి తినుక, నిలబడండి వాళ్ళ వెనక, మోగించండి మీరు చప్పట్ల జ జ జ. అని తెలియజేస్తూ, madam why you alert only some time for me. అసలు మిమ్మల్ని దీవించడానికి ఈరోజు కాలేజీ కూడా ఎగ్గొట్టి వచ్చాను. ఎందుకంటే మీకున్న ఇమేజ్ అంటే ఎట్లా చేస్తున్నారు మేనేజీ, ఏం సార్ మీ ఇస్తున్న ఎంకరేజీ, అసలు ఇంకెవరికి లేదమ్మా ఈ కరేజీ, మీరు లేకపోతే కోవూరు డ్యామేజీ, ఎందుకంటే మీరు ఉండదు లేజీ, మీకు ఏ పని అయినా ఈజీ, అది చెప్పడానికి ఎట్టైన స్టేజీ, నిన్ను ఆశీర్వదిస్తుందమ్మా నా ఏజీ అని తెలియచేస్తూ ఇంక ఎక్కువగా ఇవ్వలేదు టైము. పోలీసు వాళ్ళు ఉన్నారు, నా మీద పెడతారు క్రైము, మళ్ళీ వాళ్ళు నన్ను చేస్తారు బ్లేము, ఇంకా వాళ్ళు ఆడుకుంటారు గేము, మీరు కోవూరుకి తీసుకొని వచ్చారు నేము, ఇంకా ఉంది ఆమె దృష్టిలో కొత్త కొత్త స్కీము, ఆమె మన డ్రీము, మీరందరూ ఉండండి మా టీము, ఇంతవరకు ఇంకా బాగా ఆడతారు గేము, నా పేరు అన్నదాత మణి నేము అని తెలియజేస్తూ మరొక్కసారి చివరిగా కోవూరికి వేమిరెడ్డి వంశము కంచు కోట, ప్రజలందరూ నడవాలి వాళ్ళ బాట, వాళ్ళు ఇచ్చారంటే తప్పరు మాట, వాళ్ళు మన ప్రాంతానికి రతనాల మూట, వాళ్ళు సాగిస్తున్నారు ప్రజాసేవ వేట, అందులో మీరివ్వండి మీ వాట, వాళ్ళు ఇచ్చారంటే తప్పరు మాట అని తెలియచేస్తూ అందరికీ టాటా. మరొకసారి కూటమి కార్యకర్తలకి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలందరికీ.